తక్కువ సమయంలో రైతులకు ఎక్కువ పని అయ్యే విధంగా తాము వరి నూర్పు మిషన్ తీసుకురావడం జరిగిందని నిర్వాహకులు సింగంపల్లి రమణ అంటున్నారు. రైతులందరికీ కూడా వరి నూర్పు చేయడం జరుగుతుందని అన్నారు. వరి నాట్లు వేయడానికి కావలసిన కూలీల ఖర్చు భరించలేక కూలీల కొరత కారణంగా రైతులు ఇబ్బంది పడుతున్నారని, తాము వరి నూర్పు మిషన్ కొనుగోలు చేసి వారికి తక్కువ సమయంలో ఎక్కువ పని అయ్యే విధంగా తాము చేయడమే తమ ధ్యేయమని అంటున్నారు.
జడ్డ కొత్తపట్నం సింగంపల్లి రమణ. ఈ మిషన్ కొని కాస్ట్ నాలుగు లక్షల ముప్పై వేలు సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకున్నాను నేను. అది ఇంతకుముందు చొమ్ములు చొమ్ములతో నూరుతప్పుడు రోజుకి ఒక కుప్ప తీయనందుకు ఒక ఫ్యామిలీ బోల్డు ఇబ్బంది పడారు. అలాగే తర్వాత రోలర్ సొమ్ములు పూసి రోలర్తో తోస్తే అది అలాగే బోల్డు ఇబ్బంది పడారు. తర్వాత నా టాటలతో నూరుతుంటుంటే దానివల్ల బోల్డు డబ్బులు అమౌంట్ ఎక్కువైపోతుందని మళ్ళీ మిషన్ తెచ్చాం. ఈ రోజుకి పది గంటల దాకా నూర్చుకోవచ్చు, బాగా నడుస్తుంది పని అయితే.
ఈ మిషన్ నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలకు సెకండ్ హ్యాండ్లో తీసుకోవడం జరిగిందని చెబుతున్నారు. రోజంతా పది గంటలు పనిచేస్తే గంటకి పదహారు వందల చొప్పున పదహారు వేల రూపాయలు రావడం జరుగుతుందని తెలిపారు. నెలంతా పని ఉంటే ఐదు లక్షల వరకు ఆదాయం వస్తుందని అంటున్నారు. అందులో కూలీలు, ట్రాక్టర్ డీజిల్ మినహాయింపు చేస్తారని అన్నారు. ఈ మిషన్కి తొమ్మిది మంది కూలీలు ఉండడం జరుగుతుందని, ఈ మిషన్ రావడంతో వర్షాలు వస్తాయి, ఎక్కువ సమయం ఉంటే ధాన్యం పాడవుతుందని రైతులకు భయం అవసరం లేదని తెలుపుతున్నారు. ఎకరా పొలం గంట కాల వ్యవధిలో పూర్తి చేసి ఇవ్వడం జరుగుతుందని తెలుపుతున్నారు.
సమయం అయితే అప్పటికిప్పటికి మినిమము ఒక కుప్ప తీయాలంటే ఇంట్లో ఫ్యామిలీ మొత్తం అయినా ఒక కుప్ప తీయలేకపోయారు. ఇప్పుడు ఇది వచ్చి మినిమము ఒక పది కుప్పలైనా సరే ఒక రోజుకి అయిపోయి వాళ్ళకి వాళ్ళ గింజలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాయి.
అవును. అప్పుడు వర్షాలు వస్తాయని భయపడేవారు, ఇప్పుడు అలాంటిది.
బయట ఇప్పుడు వర్షాలు వచ్చినా సరే ఏదో వెంటనే పరకాలు మూసుకొని వెంట వెంటనే పని అయిపోతుంది ఇది.